సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పెద్ద కంజర్ల గ్రామ పరిధిలో టీ స్టాల్ ను అభ్యర్థి నీలం ప్రారంభించారు. నిర్వాహకులు ఆయన శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సిజిఆర్ గోపాల్ రెడ్డి, పెద్ద కంజర్ల మాజీ రాజు, ఎంపీ రెడ్డి, ఎన్ఎంఆర్ యువసేన సభ్యులు సార్ లక్ష్మణ్, నాగభూషణం, ముత్యాలు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడు.
ఈరోజు మంచి రోజు. సతీష్ ముదిరాజు గారు ఇక్కడ పెద్ద కంజర్ల గ్రామ శివార్లలో కొత్తగా ఇప్పుడే నూతనంగా అభివృద్ధి చెందుతా ఉన్నది ఏరియా అంతా. ఇక్కడ మిస్టర్ చాయ్ బ్రాంచ్ తీసుకొని ఆ, గ్రాండ్గా ఓపెన్ చేయడం జరిగింది. ఇది దినదినాభివృద్ధి చెంది చాలా అభివృద్ధిలోకి రావాలని, ఈ హోటల్ చాలా పెద్దగా కావాలని, ఫ్యూచర్లో భవిష్యత్తులో ఫైవ్ స్టార్ హోటల్కు ఎదగాలి మా సతీష్ అని దేవుణ్ణి కోరుకుంటూ ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. All the best.
ఈరోజు పెద్దకంజర్ల గ్రామం నుంచి నీలం మధు మరియు సిజిఆర్ గోపాల్ రెడ్డి గారు మంచి సహకారం ఇచ్చారు మిస్టర్ చాయ్ పెట్టుకోవడానికి. ఈ స్థలంలో గోపాల్ రెడ్డి గారు చాలా సహకరించినాడు. ఈ ప్రోగ్రామ్ని చాలా విజయవంతం, మిస్టర్ చాయ్ని చాలా ప్రాపర్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అందరూ ప్రతి ఒక్కరు సహకరించారు. ఏం కాఫీ, టీ, చాయ్ ప్రతి ఒక్కటి వెరైటీస్ ఉన్నాయి. బిస్కెట్, సమోసా అన్ని ప్రతి ఒక్కటి వెరైటీస్ ఉంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.